సిగరెట్లపై కేంద్ర ప్రభుత్వం ఇటీవల పెంచిన జీఎస్టీ కారణంగా తీవ్రంగా నష్టపోతున్న పొగాకు రైతులను ఆదుకోవాలని వినుకొండ నియోజకవర్గానికి చెందిన పొగాకు రైతులు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు, TDP parliamentary party floor leader లావు శ్రీకృష్ణదేవరాయలను శనివారం గుంటూరులో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎంపీ నివాసంలో రైతులు తమ సమస్యలను వివరంగా ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. సిగరెట్లపై జీఎస్టీ పెంపు వల్ల పొగాకు కొనుగోలు ధరలు తగ్గిపోవడంతో పాటు సాగు ఖర్చులు పెరిగి రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పొగాకు సాగు పూర్తి వాణిజ్య పంటగా మారిన నేపథ్యంలో ప్రభుత్వం తీసుకుంటున్న పన్ను విధానాలు రైతుల జీవనాధారాన్ని దెబ్బతీస్తున్నాయని తెలిపారు. ముఖ్యంగా చిన్న, మధ్య తరహా పొగాకు రైతులు నష్టంలో కూరుకుపోయి అప్పుల భారం మోయాల్సి వస్తుందని ఎంపీకి వివరించారు. ఈ సమస్యను పార్లమెంట్ వేదికగా ప్రస్తావించి సిగరెట్లపై పెంచిన జీఎస్టీని తగ్గించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరుతూ రైతులు వినతి పత్రాలు సమర్పించారు. పార్లమెంట్లో పొగాకు రైతుల వాణిని బలంగా వినిపించి జీఎస్టీ తగ్గింపుతో పాటు అవసరమైన విధానపరమైన మార్పులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు రైతులకు భరోసా ఇచ్చారు. సిగరెట్లపై కేంద్ర ప్రభుత్వం ఇటీవల పెంచిన జీఎస్టీ కారణంగా తీవ్రంగా నష్టపోతున్న పొగాకు రైతులను ఆదుకోవాలని వినుకొండ నియోజకవర్గానికి చెందిన పొగాకు రైతులు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు, TDP parliamentary party floor leader లావు శ్రీకృష్ణదేవరాయలను శనివారం గుంటూరులో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎంపీ నివాసంలో రైతులు తమ సమస్యలను వివరంగా ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. సిగరెట్లపై జీఎస్టీ పెంపు వల్ల పొగాకు కొనుగోలు ధరలు తగ్గిపోవడంతో పాటు సాగు ఖర్చులు పెరిగి రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పొగాకు సాగు పూర్తి వాణిజ్య పంటగా మారిన నేపథ్యంలో ప్రభుత్వం తీసుకుంటున్న పన్ను విధానాలు రైతుల జీవనాధారాన్ని దెబ్బతీస్తున్నాయని తెలిపారు. ముఖ్యంగా చిన్న, మధ్య తరహా పొగాకు రైతులు నష్టంలో కూరుకుపోయి అప్పుల భారం మోయాల్సి వస్తుందని ఎంపీకి వివరించారు. ఈ సమస్యను పార్లమెంట్ వేదికగా ప్రస్తావించి సిగరెట్లపై పెంచిన జీఎస్టీని తగ్గించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరుతూ రైతులు వినతి పత్రాలు సమర్పించారు. పార్లమెంట్లో పొగాకు రైతుల వాణిని బలంగా వినిపించి జీఎస్టీ తగ్గింపుతో పాటు అవసరమైన విధానపరమైన మార్పులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు రైతులకు భరోసా ఇచ్చారు.